్రదర్ ఏం పేరు మీ పేరు రాజు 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 మీకు హెల్మెట్ లేదు ఉందా అక్కడ ఇంటి దగ్గర ఉందా ఫ్రెండ్ ఇంటి కాడ బ్లడ్ డొనేషన్ అంటే కావాలి ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉందా హెల్మెట్ మరి ట్రిపుల్ రైడింగ్ ఎందుకు వెళ్తున్నారు బ్లడ్ డొనేషన్ అన్నారండి బ్లడ్ డొనేషన్ బ్లడ్ ఎవరికి ఓకే ఓకే వెరీ గుడ్ దాని గురించి అంటే మీరు కూడా బ్లడ్ ఇచ్చారా వెరీ గుడ్ మీరు మీరేంటి మరి ఆయన తీసుకోని దానికోసం మీరు బ్లడ్ ఇచ్చారు ఓకే మీకు కళ్ళు తిరుగుతాయి మళ్ళాని ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్నారు బ్లడ్ ఇంత ఎండలో వెళ్తున్నారు హెల్మెట్ లేదు మీకు ఏదన్నా అయితే మళ్ళీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు మళ్ళీ మేము వాళ్ళరా బ్లడ్ వచ్చి మీకు ఇప్పుడు బ్లడ్ ఇచ్చి వచ్చారంటే మీకు కంపల్సరీ కళ్ళు తిరుగుతాయి ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్నారు మీకు ఫైన్ వేయాలని నాగే బాధగా ఉంది అదే బ్లడ్ ఇచ్చి వచ్చారు ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి మీరు సాయం చేశారు రక్తదానం చేసి వచ్చారు ట్రిపుల్ రైడింగ్ ఎంత తెలుసు ఇప్పుడు పదిహేను వందలు హెల్మెట్ లేని దానికి వెయ్యి రూపాయలు ఏం చేయాలి మీకు నేను ఏం చేయాలి సరే ఈసారికి అయితే నేను ఫైన్ వేయట్లేదు మీకు నేను ఫైన్ అయినా ఏ ఫైన్ అయ్యాను ఎందుకంటే మీరు బ్లడ్ ఇచ్చి వచ్చారు చాలా జెన్యున్గా చెప్పారు మీద ప్రూఫ్ కూడా ఉంది మీ దగ్గర ఇచ్చినట్టు యాక్చువల్గా అయితే మీకు ఫైన్ దగ్గర దగ్గర ఒక నాలుగు వేలు ఫైన్ పడుతుంది హెల్మెట్ లేదు మీకు ఆ ఫైన్ కూడా వేయను కాకపోతే ఇద్దరే వెళ్ళండి మీరు ఓకేనా ఇద్దరే వెళ్ళండి మూడో త్రిబుల్ రైడింగ్ చేయొద్దు త్రిపుల్ రైడింగ్ చేస్తే చాలా డేంజరస్ డైడ్లోకి వెళ్ళిపోతుంది వెళ్ళండి సుబ్రహ్మణ్యం ఇలా వదిలేండి నెమ్మదికి వెళ్ళండి మీరు ఏదో కళ్ళు తిరిగితే మళ్ళం ఎంత ఎండ్లో ఫైనింగ్ కొడతాం